Puttaparthi.
Okay. Okay sir. Okay. కొంచెం.
మనము గత సంవత్సరం.
వచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. అందరూ నాకు అప్పచెప్పిన ఒక పని, ఇందాక వల్పి శ్రీనివాసన్న గారు చెప్పినట్టు ఇలా ఒకటి అసెంబ్లీలో చెప్తే బాగుంటుంది అంటే ప్రస్తావన చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ప్రజల కోసం పనిచేస్తుంది అనేదానికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మనతో పాటు మన ఆలోచనలు కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా అవి చేసిస్తారు అనే దానికి ఈ Vadde Obanna గారి జయంతి the live example. ఇదిను మన స్వామివారి వందో జన్మదిన సందర్భంగా అది ప్రస్తావన చేసినప్పుడు కూడా స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేయడం కూడా ముందుగా కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత గొప్ప మనిషి Vadde Obanna గారి గురించి నేను చిన్నప్పుడైతే ఎప్పుడు నేను కేరళలో చదువుకున్నాను కాబట్టి నాకు పెద్ద అవగాహన లేదు, కానీ అంత గొప్ప వ్యక్తిని గురించి తెలుసుకొని మాట్లాడగలిగే అవకాశం వచ్చింది, నా వల్ల ఇది జరిగింది, దాంట్లో నాకు కాస్త భాగం ఉంది అనే దానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన జయంతిని గుర్తుపెట్టుకొని మనము ఆయన నడిచిన ఏదైతే దీంట్లో తీసుకెళ్లారో ఒక మంచి సైన్యాధ్యక్షుడిగా నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా ఆ ఊర్లో ఉన్న ప్రజలందరికీ, రైతులకి ఆయన చేసిన మంచి ఇప్పటికీ మనం గుర్తు చేసుకుంటున్నామంటే బ్రతికితే అలా అంత గొప్పగా బ్రతకాలి అనే దానికి ఆయన ఒక లైవ్ ఎగ్జాంపుల్.
ఏం రావట్లేదా? ఆఫ్ చేయి.
మనం ఎప్పుడూ చాలామంది గురించి ఆటోబయోగ్రఫీస్ చదువుతాం, బయోగ్రఫీస్ చదువుతుంటాం. మనం ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి ఇలా జయంతులు చేసుకున్నప్పుడు, ఇవన్నీ చేసుకున్నప్పుడు ఆ రోజు ఒక్కటికే అది పరిమితి కాకూడదు. వాళ్ళని ఎందుకు గుర్తు పెట్టుకుంటున్నామో ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అనేది ఒకటి జ్ఞాపకం పెట్టుకొని అది మన లైఫ్లోకి ఇంబైబ్ చేసుకొని మనం వాళ్ళలో ఉన్న మంచి క్వాలిటీస్ తీసుకోగలిగితే ఈ రోజు ఈ జన్మదినము, ఈ జయంతి సందర్భంగా మనం చేసుకుంటున్న ఈ పండగలకి కరెక్ట్ అయిన సార్థకత వస్తుంది. వాళ్ళు కొట్టుకొని కష్టపడే కార్మికులకి ఆ రాయల్టీలు మినహాయింపు కలిగించడం కానివ్వండి, స్థానిక సంస్థల్లో కొంచెం వరకు వాళ్ళకి కూడా పర్సంటేజ్ కేటాయించాలి అనేది, ఇలాంటివి ఎన్నో కోరికలు మనం కూడా సీఎం గారి దగ్గరికి తీసుకెళ్దాం. ఖచ్చితంగా నేను ముందడుగు వేస్తాను మీ అందరితో పాటు. నాకు పాటు అడుగు వేయండి. ఆ, ఖచ్చితంగా ఇది వడ్డెర కమ్యూనిటీకి మాత్రమే ఒక గొప్ప రోజు కాదు, తెలుగువాడు ప్రతి ఒక్క తెలుగువాడు గుర్తించుకునే ఒక గొప్ప వ్యక్తి Vadde Obanna గారు. ఆయన ఆశీస్సులు మన మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
శ్రీ రాజేంద్ర కుమార్ రెడ్డి గారికి, సాయి జిల్లా జాయింట్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ ఐఏఎస్ గౌరవనీయులు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి, జనసేన జిల్లా అధ్యక్షులు, సత్యసాయి జిల్లా అధ్యక్షులు మొలిపే శ్రీనివాసులు, శ్రీమతి శ్రీదేవి గారికి, కార్యక్రమానికి విచ్చేసిన వడ్డెల నాయకులు పీట్ల సుధాకర్ గారు, అంజనప్ప గారు, సోదర సోదరి మనందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
ఫోన్ నెంబర్ ఫుల్ అయిపోయింది.
నాకంటే ముందు ప్రసంగించిన వక్తలంతా గౌరవనీయులు Vadde Obanna గురించి చాలా చక్కగా, సూటిగా, స్పష్టంగా, జనరంజకంగా, ప్రజారంజకంగా, అందరి హృదయాలకి దూసుకుని పోయే రీతిలో చాలా చక్కగా అన్ని విషయాలు ప్రస్తావించారు. కొన్ని విషయాలు చెప్పాలంటే, ఈ పవిత్రమైన భారతదేశంలో ఎంతోమంది మహానాయకులు, మహాపురుషులు జన్మించారు. ఈ భరతమాత ప్రసాదించిన అతి అరుదైన ఆణిముత్యాల్లో మన Vadde Obanna గారు ఒక వరప్రసాదం అని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.